హాయ్ అండి, మేము వేనాడుకి వెళ్ళినప్పుడు గంధానికి వెళ్ళాము. అప్పుడు నేను మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం. అక్కడ తీసిన వీడియో ఇది. ఇది ఏనాడు సమాధి చాలా పెద్దదిగా ఉంటుందండి, చాలా పొడుగు ఉంటుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు తప్పకుండా వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది అని అంటారు. నేనైతే ఒకటి కోరుకుంటే ఒకటి జరగద్ది కాబట్టి నేను ఏ దేవుణ్ణి కోరుకోను. అంటే అన్ని దేవుణ్ణి నమ్ముతాను, అన్ని దేవుళ్ళు అన్ని గుళ్ళకి వెళ్తాను, కానీ నేనైతే ఏది కోరుకోనండి. అంటే నాకు ఏది జరిగి ఏది కోరుకున్నా నాకు జరగదు, అందుకని నేను కోరుకోను. ఒకటి అనుకుంటే ఒకటి జరగద్ది, నాకు అన్నీ రివర్స్ జరుగుతాయండి. అందుకని నేను ఏది కోరుకోను, అన్ని దేవుళ్ళ కాడికి వెళ్తాను. మీరంతా వెళ్ళని వాళ్ళు వెళ్ళి తప్పకుండా చూడండి, చాలా మంచిది అండి ఇక్కడ వేనాడు దర్గా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.